మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Your topic వచ్చేసరికి జీ కొండూరు మండలం చెవుటూరు విలేజ్లో ఉన్న వాణి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళే ముందు హైవేకి దగ్గరలో ఉన్న ఈ CRDA అప్రూవ్డ్ లేఅవుట్ కలిగిన వెంచర్ అండి. 2014లో ఈ ఎల్పి నెంబర్ అయితే రావడం జరిగింది. సిఆర్డిఏ వెంచర్ ఓవరాల్గా 26 ఎకరాల 74 సెంట్లు అయితే కలిగి ఉందండి. ఇందులో 270 ప్లాట్స్ అయితే ఓవరాల్గా ఈ వెంచర్లో అలాట్ చేయడం జరిగిందండి. అలాగే ఈ వెంచర్లో మనకి రెండు ప్లాట్స్ అయితే రీసేల్కి రావడం జరిగింది. 240 గజాలు కలిగిన రెండు ప్లాట్స్ 36 ఇంటూ 60 కొలతలతో అయితే అవైలబుల్ ఉన్నాయండి. వెస్ట్ ఫేసింగ్ కలిగి అయితే ఉందండి, పడమర ఫేసింగ్. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఇక్కడ గజం 9,500 అయితే చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అలాగే ఇందులో బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉందండి. మీ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే 75 to 80% వరకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, హైవేకి చాలా దగ్గరలో వాణి ఇంజనీరింగ్ కాలేజీకి ముందే ఉన్న ఈ వెంచర్లో ప్లాట్స్ అయితే మీ ముందుకి తక్కువ ధరలో తీసుకురావడం జరిగిందండి. అలాగే మన ఉషారాణి ప్రాపర్టీస్ తరపున ఏ ప్రాపర్టీ తీసుకున్నా ఈ మంత్ ఎండింగ్ లోపు తీసుకున్న వాళ్ళకి 2 గ్రాముల గోల్డ్ కాయిన్స్, అలాగే 500 గజాల పైన తీసుకున్న వాళ్ళకి 4 గ్రాముల గోల్డ్ కాయిన్స్ మరియు 32 ఇంచెస్ బ్రాండెడ్ ఎల్ఈడి టీవీ కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడాను ఈ ఆఫర్ని తెలియజేసి అలాగే మంచి ల్యాండ్ని అయితే మీ సొంతం చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.